నాకు ఈ పైన ఆదివారం వచ్చిన ఇక్కడ డాడీ దగ్గర వచ్చి చూసి నీకు చేసిన రాని అన్నాడు. అవును డాడీ అన్న. నాకు మళ్ళా మొన్న విజయవాడ పోయినా జర ఇప్పటికి మేలు అయింది. మా వాళ్ళు పట్టక చేసి నన్ను చాలా తిప్పలు పెడుతున్నారు. ఈ దేవుడు గొప్ప దేవుడు. వీడికి వచ్చి చూసినాక నాకు అర్థమైంది.
ఏమైంది మీకు అంతకుముందు?
నాకు పొట్టక చేసిన
పొట్టలో చేతబడి చేసి ఉన్నారు. చేసి ఆ బాధతో మీరు ఈ యొక్క కల్వరి మార్గం గ్లోరియస్ చర్చ్కి మీరు గత వారంలో వచ్చి ఉన్నారు.
వీడికి వచ్చి వచ్చినాం పైన ఆదివారం
వచ్చారు, ఇక్కడ ప్రార్థన చేయించుకున్నారు. దైవజనులు మీ దగ్గరకు వచ్చి ప్రార్థించారు. మీకు చేతబడి చేసి ఉన్నది అని చెప్పి దైవజనులు చెప్పారా? చెప్పారు.
చెప్పినాడు డాడీ.
చెప్పినప్పుడు మరి ఇక్కడ ప్రార్థన చేయించుకున్నారు. మరలా విజయవాడలో జరిగే పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన కూడా అటెండ్ అయ్యారు.
ఆడు
ఏయ్! ఎందుకు వచ్చావు వీళ్ళలోకి నువ్వు?
దుష్టశక్తి చేసిన చేతవారి, దుష్టశక్తి చేతవారి చేసిన, చేతవారు చేసిన,
చెప్పు. ఎవరు చేశారు నిన్ను? ఉంటావా వెళ్ళిపోతావా?
చేతవారు చేసిన పోవాలి.
ఉంటావా వెళ్ళిపోతావా? పో పో.
హల్లెలూయా.
హల్లెలూయా.
అటెండ్ అయిన తర్వాత ఇప్పుడు మీ కడుపులో నా చేతబడి ప్రభావం అంతా తొలగిపోయింది.
తొలిపోయింది, పెరిగి ఉండ
ఇప్పుడు ఫ్రీగా ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం.
పెరిగి అయింది.
హల్లెలూయా. చూడండి, చాలా దూరం నుండి మరి నాన్నగారు వచ్చి ఉన్నారు. ఎంతో భయంకరమైన చేతబడి శక్తులతో పీడింపబడుతూ ఆ యొక్క కల్వరి మార్గం గ్లోరియస్ చర్చ్లో జరిగే ఆరాధనలో వారు అటెండ్ అవ్వడం జరిగింది. దైవజనులు తన దగ్గరికి వెళ్ళి నీకు చేతబడి క్రియలతో నువ్వు బాధపడుతున్నావు అని దైవజనులు ప్రార్థించడం జరిగింది. తను నీకు విడుదల ఇస్తున్నాడు దేవుడు అన్నప్పుడు వారు కూడా విశ్వసించారు. అలాగే విజయవాడలో జరిగే పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలు కూడా వారు అటెండ్ అయ్యారండి. దైవజనులు అక్కడ కూడా ప్రేయర్ చేసినప్పుడు దేవుడు ఇప్పుడు పరిపూర్ణమైన విడుదల, భయంకరమైన చేతబడి శక్తుల నుంచి ఆ కుమారుడికి విడుదలిచ్చి ఈరోజున ఆరోగ్యవంతంగా మన మధ్య గొప్ప సాక్షిగా నిలబెట్టిన దేవాది దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా.